సో వర్షాల నేపథ్యంలో మనకి పెన్షన్ల పంపిణీ ఈ రోజు కూడా అయితే కొనసాగుతూ ఉందన్నమాట. గతంలో చూసుకున్నట్లయితే చాలా ఇక్కడ 1-2 రోజుల్లో పెన్షన్లు అయితే పూర్తి చేసేవారు మనకి లాస్ట్ 2 మంత్స్ నుంచి కూడా. కానీ ఇప్పుడు మనకి వర్షాలు అయితే రావడంతో పెన్షన్ల పంపిణీ టయాన్ని అయితే పొడిగించారన్నమాట. ఈ టయాన్ని పొడిగిస్తూ వర్షాల నేపథ్యంలో పెన్షన్ పంపిణీ ఈ రోజు కూడా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. భారీ వర్షాలు, వరదలు నేపథ్యంలో సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీని రాష్ట్ర ప్రభుత్వం మరో రోజు పొడిగించిందనమాట. ఇప్పటి వరకు వివిధ కారణాలతో పెన్షన్ అందుకోలేని వారికి మంగళవారం నాడు అంటే ఈ రోజు కూడా పెన్షన్ల పంపిణీ చేయాలని ఆదేశించడం అయితే జరిగింది. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అధికారులు క్షేత్రస్థాయికి ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తం 64,61,000 మందికి గాను ఇప్పటి వరకు 63,91,000 మందికి అయితే పెన్షన్ల పంపిణీ చేశారన్నమాట. ఇంకా కొంతమంది అయితే ఉన్నారు, దాదాపు ఇంకా ఒక 2 లక్షల మంది అయితే ఉన్నారు మనకి, అంటే దాదాపు 1,00,000 మంది దాకా అయితే ఉన్నారు. వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఈ రోజు అయితే పంపిణీ కాబోతున్నాయి. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి టైం అనేది పొడిగించడం అనేది కేవలం కొంతమంది ఉన్నప్పటికీ కూడా అందరికీ అందాలనే ఉద్దేశంతో పెన్షన్లు అయితే టైం అయితే పొడిగించామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో ఇది పెన్షన్లకు సంబంధించి కావచ్చు, రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ పథకాలకు సంబంధించి కావచ్చు, ప్రతి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.